మొక్కజొన్న దోశ రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నానండి. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. దీనికోసం నాటు పొత్తులు ఉంటాయి కదా, నాటు పొత్తులు రెండు తీసుకున్నాను నేను. వీటిని చక్కగా గింజలు వలిచి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఈ గింజలన్నింటినీ శుభ్రంగా కడిగేసుకుని మిక్సీ జార్లోకి వేసేసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకుంటున్నాను నేను. అంటే ఒక రెండు పచ్చిమిర్చి వేసానండి. కాస్త కరివేపాకు వేసుకున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇందులో కొద్దిగా సాల్ట్, చిన్న అల్లం ముక్క కూడా వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ చేసేసుకోవాలి. ఓకే అండి, ఇలా మిక్సీ చేస్తాం కదా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇందులో వేసిన తర్వాత మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి ఆ వాటర్ కూడా వేసి దోశల పిండిలాగా కలిపేసుకోవాలి. గరిటె జారుగా మాత్రమే కలపాలండి, మరీ పలచగా కలపకూడదు. ఇప్పుడు ప్యానం వేడెక్కిన తర్వాత కాస్త ఆయిల్ రాసేసుకుంటున్నాను ముందుగా. ఇప్పుడు దీని మీద దోశ వేసుకుందాం. మామూలు దోశల పిండిలాగా వేసి గట్టిగా గరిటె పెట్టి వత్తకూడదండి. నెమ్మది నెమ్మదిగా పై పైన ఒత్తుతా చక్కగా దోశ వేసుకోవాలి. లేదంటే గరిటె కంటుకుని పిండి వచ్చేస్తుంది అనమాట. అందుకని ఓకేనండి, దోశ వేసేస్తున్నాం కదా. ఇప్పుడు దీనిపైన ఆయిల్ అప్లై చేద్దాం. ఓకే అండి, ఆయిల్ కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు బాగా వేగిన తర్వాత టర్న్ చేసుకుందాం. బాగా వేగిందండి. ఇప్పుడు దీన్ని దీన్ని వెనక వైపు కూడా బాగా కాల్చుకోవాలి. చూసారుగా, రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే ఈ Corn dosa recipe నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.